ఈ తెలంగాణలో కాంగ్రెస్ కొలువుదీరిన వెంటనే మొట్టమొదటి కుట్ర రేవంత్ రెడ్డి చేసిండు. ఏం చేసిండు ఆయన? గురుకులాల వల్ల తల్లిదండ్రులకు పిల్లలకు సంబంధాలు దెబ్బతింటున్నాయి, అందుకొరకు గురుకుల వ్యవస్థ మంచిది కాదని రవీంద్ర భారతిలో చెప్పిండు. అది అయిపోయింది. రెండవది, సాంఘిక సంక్షేమ గురుకులాల్లో మంచిగా పనిచేస్తున్న ఒక మంచి అధికారిని తీసుకుపోయి ట్రాన్స్ఫర్ చేసిండ్రు. అది రెండవది. మూడవది కుట్ర, మీరు చేసిన కుట్ర ఏంటంటే ఈ సాంఘిక సంక్షేమ శాఖకు తర్వాత విద్యాశాఖకు మంత్రి లేకుండా చేయడం మీరు చేసిన మూడవ కుట్ర. నాలుగవ కుట్ర, కేసీఆర్ గారి ఆనవాళ్లు లేకుండా చేయాలని కేసీఆర్ గారు పెట్టిన అద్భుతమైన పాఠశాల అంటే కూడా నాశనం చేసిండ్రు. అమ్మాయిల కోసం దేశంలో మొట్టమొదటిసారిగా కేసీఆర్ గారు మన తెలంగాణ నెంబర్ వన్ ఉండాలంటే మేము పంజాబ్, ఢిల్లీ, రాజస్థాన్, చెన్నై ఇలాంటి ప్రాంతాలకు పోయి ఎక్కడ లేని విధంగా మేము మహిళా డిగ్రీ సైనిక కళాశాల బీబీ నగర్లో పెడితే దాని డైరెక్టర్ని ఇంటికి పంపించిండ్రు ఇవాళ మీరు. అక్కడ నుంచి ఏమీ లేదు, చాలా దీనమైన స్థితిలో ఉన్నాయి ఆ పాఠశాలలు, అడ్మిషన్లు లేవు. మీరు భువనగిరి బస్ స్టాండ్లో పోయి అడుక్కుంటున్నారు, రండి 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 అని. ఒకప్పుడు కార్లలో వచ్చి మాకు అడ్మిషన్ ఇవ్వండి అడుక్కున్న రోజుల నుంచి మీరు అడుక్కుంటున్నారు ఇలా అడ్మిషన్ల కోసం. అదేవిధంగా రుక్మాపూర్లో సైనిక కళాశాల పెట్టిండ్రు, అది కూడా దీనావస్థలో ఉన్నది. మ్యూజిక్ కళాశాల పెట్టిండ్రు ఈ బహుజన బిడ్డలకు, దాన్ని కూడా బంద్ చేసే కుట్రలు చేస్తున్నారు మీరు. అదేవిధంగా ఫార్మసీ కళాశాల పెడితే దాన్ని బంద్ చేసే కుట్రలు చేస్తున్నారు. పీజీ కళాశాల పెడితే దానికి కూడా అడ్మిషన్లు బంద్ చేసిండ్రు. ఇవాళ మీరు చేసిన కుట్రల వల్ల తెలంగాణలో ఇంటర్మీడియట్లో గురుకుల పాఠశాల, గురుకుల కళాశాలల్లో అన్నిట్లలో కూడా నలభై శాతం అడ్మిషన్లు బంద్ అయిపోయినాయి. అంటే నలభై శాతం ఖాళీలు ఉన్నాయి, వందకు నలభై సీట్లు ఖాళీలు ఉన్నాయి. డిగ్రీ కళాశాలల్లో వందకు నలభై సీట్లు ఖాళీలు ఉన్నాయి. మరి మీరు ఏం వెలగబెడుతున్నారు?